హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్య పిండితో కారం చిప్స్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈవెనింగ్ టీ టైంలోకి కరకరలాడుతూ కారంగా తినడానికి భలే రుచిగా ఉంటాయండి. అప్పటికప్పుడు ఈజీగా 10 మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా భలే రుచిగా ఉంటాయి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు వరకు బియ్య పిండిని తీసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి ఇందులోకి ఏ కప్పుతో అయితే బియ్య పిండిని తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు వాటర్ వేసుకోవాలి. నీళ్లు మరిగి ఇలా బబ్లింగ్ వచ్చేటప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు వాము, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని రుచికి తగ్గ ఉప్పును వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసి ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా వాటర్ ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసి ఇప్పుడు పక్కన పెట్టిన పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి పిండిని వేసామంటే బాగా ఉండలు కట్టేస్తుంది, పిండి అంత చక్కగా కలవదనమాట. ఇలా పిండి మొత్తాన్ని ఎక్కడా కూడా పొడి పిండి లేకుండా అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి అలా వదిలేసేయాలి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే పిండి అనేది చక్కగా ఉడుకుతుంది, అలాగే వేడి కూడా తగ్గుతుంది. కాబట్టి దీన్ని ఒక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకుని పిండి మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా పిండి మొత్తాన్ని ఒక 2 నిమిషాల పాటు ఇలా చక్కగా కలుపుకుంటే చూడండి పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలా దీన్ని ఇలా పక్కన పెట్టకుండా దీని మీద ఒక తడి క్లాత్ను వేసుకోవాలి. పిండి అనేది తొందరగా ఆరిపోకుండా కొంచెం సాఫ్ట్గా ఉంటుందన్నమాట. దీన్ని పక్కన పెట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక పెద్ద కవర్ని తీసుకోండి. దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న ఉండలను ప్రిపేర్ చేసుకొని అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీని మీద వేరొక కవర్ని క్లోజ్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా గ్లాస్తో ఈ విధంగా ప్రెస్ చేస్తే చిన్న చిన్నగా చిప్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా easy ప్రాసెస్. ఎప్పుడైనా చిప్స్ తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చేసాయో, అన్నీ కూడా ఒకటే సైజులో ఉంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని మీడియం మంట మీద వీటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నామంటే ఇవి తొందరగా మాడిపోతాయి అన్నమాట. మీడియం మంట మీద పెట్టుకొని వీటిని వేయించుకుంటే ఇలా చక్కగా లేకపోతే గోధుమ కలర్లోకి వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసాయో. అంతేనండి, ఇలా చిటికలో ఈజీగా కారం చిప్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అప్పుడు కారం అంతా కూడా వీటికి పడుతుందన్నమాట. చాలా అంటే చాలా easy ప్రాసెస్ కదా, అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు snacks అడిగినా లేదంటే టీ టైంలోకి snacks తినాలనిపించినా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే భలే రుచిగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.